దేవగిరి అడవిలో ఉండే కుందేలు, తాబేలు, ఉడుత మిత్రులు. రోజూ ఓ చెట్టు కింద ఎంచక్కా ఆడుకునేవి. ఎప్పటిలాగే చెట్టు కిందకు వచ్చాయి కుందేలు, తాబేలు. కాని ఉడుత మాత్రం రాలేదు. చాలాసేపటి వరకు వేచి చూసి ఉడుత, ఉడుత అంటూ పిలిచాయవి. కాసేపటికి చెట్టు మీద నుంచి వచ్చి ఇకనుంచి నేను మీతో ఆడను అంటూ తుర్రున చెట్టు ఎక్కేసింది ఉడుత. ప్రతిరోజూ సరదాగా ఆడుకునే ఉడుత ఎందుకు దూరంగా ఉంటుందో వాటికి అస్సలు అర్థం కాలేదు. మరుసటిరోజు మళ్లీ ఉడుతను పిలిచాయి. అప్పుడది కోపంగా, మీకు ఒక్కసారి చెబితే అర్థం కాదా? ఎందుకొచ్చారు? అని కసురుకుంటూ చెట్టు మీదకు వెళ్ళబోయింది. మిత్రమా, అసలు నీ కోపానికి కారణం ఏంటో చెప్పు అంది కుందేలు. మా జాతికి పెద్ద చరిత్ర ఉంది. రామసేతు నిర్మాణంలో మా పాత్రకు మెచ్చిన శ్రీరాముడు ప్రేమగా నిమిరినప్పుడు ఏర్పడిన ఇప్పుడు నా శరీరం మీదున్నాయి. ఆ విషయం నా మా పాత్రకు మెచ్చిన శ్రీరాముడు ప్రేమగా నిమిరినప్పుడు ఏర్పడిన గీతలే ఇప్పుడు నా శరీరం మీదున్నాయి. ఆ విషయం నాకు నిన్ననే తెలిసింది. అంత చరిత్ర ఉన్న నేను మీతో ఆడటమేంటి? గర్వంగా అంది ఉడుత. అక్కడే ఉండి ఈ మాటలన్నీ విన్న కోతి, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది కాని నీకోసం వచ్చిన స్నేహితులను దూరం చేసుకోవడం సరైంది కాదు. అలా చెబితే రావణాసురుడిపై యుద్ధంలో శ్రీరాముడికి తోడుగా నడిచిందే మా వానర సైన్యం. అలాగని గొప్పలకు పోయి స్నేహితులను దూరం పెట్టడం లేదు. ఎవరికి ఉండే గొప్ప ఉంటుంది. ఇలా నీకంటే నేనే గొప్ప అంటూ పోల్చుకోవడం సరైంది కాదు అంది. ఆ మాటలు విన్న ఉడుత మిత్రులకు క్షమాపణలు చెప్పింది. మనం ఎప్పటిలాగే కలిసి ఎంచక్కా ఆడుకుందాం అంది. దాంతో కుందేలు, తాబేలు కి కృతజ్ఞతలు తెలిపాయి.